హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఫోన్ వాడేవారు జాగ్రత్త, మరో కొత్త రకం మోసం మొదలైంది అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ రోజుల్లో సైబర్ నేరగాళ్ళు అలాగనే సైబర్ క్రైమ్స్ అయితే ఎక్కువైపోతున్నాయి. అయితే దీనికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సైబర్ నేరగాళ్లు రోజుకో రకంగా మోసం చేస్తూ జనాలను దోచుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా కాల్ మెర్జింగ్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. ఇక దేశవ్యాప్తంగా లక్షలాది మంది యూపీఐ వినియోగదారులు ఈ మోసానికి గురి కావచ్చని కేంద్రం ప్రజలకు సూచనలు చేసింది. మీ బ్యాంకు ఖాతాను ఖాళీ చేయటమే లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు ఈ స్కామ్ను అమలు చేస్తున్నారని వెల్లడించింది. ఇక దీని విషయంలో జాగ్రత్తగా ఉండాలని తెలిపింది. అయితే దీనిని ఎలా అమలు చేస్తున్నారనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కాల్ మెర్జింగ్ స్కామ్ అంటే ఏమిటో తెలుసుకుందాము. సాధారణంగా మనం ఆన్లైన్ లావాదేవీలను సురక్షితంగా నిర్వహించేందుకు ఓటీపీ అవసరమవుతుంది. కానీ సైబర్ నేరగాళ్ళు ఈ కాల్ మెర్జింగ్ స్కామ్ ద్వారా వినియోగదారుల నుంచి ఓటీపీ దొంగిలించి వారి బ్యాంకు ఖాతాల నుంచి మనీ లాగేస్తుంటారు. ఇక ఈ స్కామ్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాము. నకిలీ ఉద్యోగ ఆఫర్ లేదా ఇతర అవసరాల పేరుతో స్కామర్లు కాల్ చేస్తారు. ఈ క్రమంలో నటిస్తూ బాధితుడి నెంబర్ను మీ స్నేహితుడి ద్వారా పొందమని చెబుతారు. ఆ తర్వాత బాధితుడికి మరొక ఇన్కమింగ్ కాల్ వస్తుందని, దానిని మెర్జింగ్ చేయాలని కోరతారు. నిజానికి ఆ రెండో కాలు బాధితుడి బ్యాంకు నుంచి వచ్చే ఓటీపీ ఆటోమేటెడ్ కాల్. ఆ సమయంలో కాల్ను మెర్జ్ చేయటం ద్వారా స్కామర్ ఓటీపీ వివరాలను స్వీకరిస్తాడు. చివరకు ఆ ఓటీపీని ఉపయోగించి స్కామర్ బాధితుడి బ్యాంకు ఖాతా నుంచి డబ్బును లూటీ చేస్తాడు. ఇక కాల్ మెర్జింగ్ స్కామ్ ఎందుకు ప్రమాదకరమంటే, ఇది సాధారణంగా ఆత్మీయుల ద్వారా వచ్చిన కాల్ అంటూ ఫోన్ చేస్తారు. కాబట్టి చాలామంది దీని పట్ల అవగాహన లేకుండా మోసపోతారు. బాధితుడు ఈ మోసాన్ని గ్రహించే లోపు అతని బ్యాంకు ఖాతా ఖాళీ అయిపోతుంది. ఇక ఓటీపీ లేకుండా లావాదేవీలు సాధ్యపడవు. కానీ ఈ స్కామ్ ద్వారా ఓటీపీను దొంగిలించటం చాలా సులభంగా మారుతుంది. ఇక కాల్ మెర్జింగ్ స్కాముల నుంచి ఎలా రక్షించుకోవాలో తెలుసుకుందాము. ఇక ముందుగా వచ్చేసి కాల్ మెర్జింగ్కు నో చెప్పాలి. ఎవరడిగినా తెలియని నెంబర్లతో కాల్ను మెర్జ్ చేయొద్దు. రెండో అంశం వచ్చేసి మీ బ్యాంకు, స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా మీకు ఇలాంటి అభ్యర్థన చేయరు. ఇక తర్వాత ఎవరితోనూ ఓటీపీలను పంచుకోవద్దు. బ్యాంకు అధికారికంగా ఓటీపీని ఫోన్ ద్వారా అడగదు. స్కామ్ కాళ్లను గుర్తించండి. అలాగనే అనుమానాస్పద కాళ్లకు దూరంగా ఉండండి. ఇక బ్యాంకింగ్ యాప్స్ ద్వారా లావాదేవీలు నిర్వహించండి. ఏదైనా అనుమానం వస్తే వెంటనే సైబర్ క్రైమ్కు ఫిర్యాదు చేయండి. ఇక మీరు మోసానికి గురైనట్లయితే వెంటనే సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ పంతొమ్మిది ముప్పై లేదా W W cyber crime dot government dot in ద్వారా ఫిర్యాదు చేయవచ్చు.